6వ తరగతి తెలుగు సుభాషితాలు పాఠంలోని పద్యాలు రాగయుక్తంగా. కడచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడపబోకు, దీపమున్నయపుడే దిద్దుకోవలెను ఇల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. కడచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడపబోకు, దీపమున్న ఎప్పుడే దిద్దుకోవలె నిల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. తెలుగు బిడ్డ, జరిగిపోయిన సమయం తిరిగి రాదు. కాబట్టి కాలాన్ని వృధాగా గడపకూడదు. అవకాశం ఉన్నప్పుడే పనులను చక్కగా చేసుకోవాలి. కాలం విలువ తెలుసుకుని చదువుకోవాలి. భూమి నాది అన్న భూమి పక్కున నవ్వు, దానహీను జూచి ధనము నవ్వు, కదన భీతు జూచి కాలుండు నవ్వును, విశ్వధాభిరామ వినురవేమ. భూమి నాది అన్న భూమి పక్కున నవ్వు, దానహీను జూసి ధనము నవ్వు, కదన భీతు జూచి కాలుండు నవ్వును, విశ్వధాభిరామ వినురవేమ. ఓ వేమా, ఈ భూమి నాది అని అహంకారం ప్రదర్శించిన వాడిని చూసి భూమి పగలబడి నవ్వుతుంది. ఈ ధనం నాది అనే మమకారంతో దానం జోలికి పోని వాడిని చూసి ధనం నవ్వుతుంది. యుద్ధమంటే భయపడే పిరికివాడిని చూసి యముడు నవ్వుతాడు. దొరలు దోచలేరు, దొంగలెత్తుకపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా, లలిత సుగుణజాల తెలుగు బాల. దొరలు దోచలేరు, దొంగలెత్తుకపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా, లలిత సుగుణజాల తెలుగు బాల.
తెలుగు బాల, విద్యాధనాన్ని దొరలు దోచుకోలేరు, దొంగలు ఎత్తుకుపోలేరు, అన్నదమ్ములు వచ్చి పంచుకోలేరు. ఈ విద్యాధనమే ప్రపంచ అభివృద్ధికి మూలం. తనువున విరిగిన అలుగులన్ అనువున పుచ్చంగవచ్చున్ అతి నిష్ఠురతన్ మనమున నాటిన మాటలు వినుమెన్ని ఉపాయములను వెడలునే వెడలునే అదిపాం. తనువున విరిగిన యలుగులన్ అనువున బుత్సంగవచ్చునతి నిష్ఠురతన్ మనమున నాటిన మాటలు వినుమెన్ని ఉపాయములను వెడలునే అదిపా. ఓ రాజా, శరీరంలో బాణాలు గుచ్చుకుంటే ఉపాయంతో వాటిని తొలగించుకోవచ్చు. కానీ అతి పరుషంగా మాట్లాడిన మాటలు మనసులో గుచ్చుకుంటే వాటిని తొలగించడానికి మనం ఎన్ని ఉపాయాలు చేసినా లాభం లేదు, అవి తొలగిపోవు. రోషావేశము జనులకు దోషము తలపోయ విపుల దుఃఖకరమునౌ. రోషము విడిచిన ఎడ సంతోషింతురు బుధులు హితముదోప కుమారా. రోషావేశము జనులకు దోషము తలపోయ విపుల దుఃఖకరమునౌ. రోషము విడిచిన ఎడ సంతోషింతురు బుధులు హితముదోప కుమారా. ఓ కుమారా, రోషావేశాలు మనుషులకు పాపాన్ని అంటగడతాయి. ఇవే దుఃఖానికి మూలము. అట్టి గుణాలను విడిచిపెట్టిన వారిని పండితులు సైతం మెచ్చుకుంటారు. మరువగవలె కీడు ఎన్నడును మరువంగరాదు మేలు, మర్యాదలతో తిరుగవలే సర్వజనముల దరి ప్రేమ మెలంగవలయు ధరణి కుమారి. మరువవలె కీడు ఎన్నడు మరువంగరాదు మేలు, మర్యాదలతో తిరుగవలే సర్వజనముల దరి ప్రేమ మెలంగవలయుధరణి కుమారీ.
ఓ కుమారి, ఒకరు చేసిన కీడు మర్చిపోవాలి, కానీ ఇతరులు మనకు చేసిన మేలును ఎప్పుడూ మర్చిపోకూడదు. అందువల్ల అనురాగంగా మర్యాదతో ప్రవర్తించాలి. పుస్తకములు చదువ పూర్ణత్వమబ్బదు, హృదయ సంపుటముల చదువ వలయు పారిశుద్ధ్యమొకటే పరమాత్మ చేర్చును. కాళికాంబ హంస కాళికాంబ. పుస్తకములు చదువ పూర్ణత్వమబ్బదు, హృదయ సంపుటముల చదువ వలయు పారిశుద్ధ్యమొకటే పరమాత్మ చేర్చును. కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, పుస్తకాలు చదివినందువల్ల పూర్ణత్వం లభించదు. మనసులో ఉండే భావాలను చదవాలి. పరిశుభ్రత మనలను పరమేశ్వరుని వద్దకు చేరుస్తుంది. పుస్తక జ్ఞానం కంటే ఎదుటివారి హృదయాలను చదవటం ముఖ్యం. మనిషి మనసు, వాక్కు, కర్మ పరిశుద్ధంగా ఉండాలని భావం.